హాయ్ అండి, welcome back my channel. మళ్ళీ మీ ముందుకు మరో రెసిపీతో వచ్చినాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పుల్ల పుల్లగా కారంగా చింతాకు రొట్టి పచ్చడి చేయబోతున్నాను. చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి ఈ పచ్చడి. ఎలా చేయాలో చూపిపోతున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వంద గ్రామ్ పల్లీలు వేసి దూరగా వేయించుకోవాలి. పల్లీలు బదులు నువ్వులైనా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ పచ్చడి. దూరగా వేయించుకున్న పల్లీలు తీసేసుకొని రెండు పెద్ద సైజు వెల్లుల్లి గడ్డల్ని తీసుకొని పై పొక్కు తీసి ఆయిల్లో వేసుకొని టూ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, యాభై గ్రామ్ ఎండుమిర్చి వేసి దూరగా వేయించుకోవాలండి. పావు కేజీ చింతాకులోకి యాభై గ్రాము ఎండుమిర్చి వేసినాను, సరిపోతుంది. కారము పుల్ల పులుపు కరెక్ట్గా ఉంటుంది. ఒక మూడు టమాటాలు వేస్తున్నాను. ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే అలాగే చేసుకోవచ్చు చింతాకుతోనే. టమాటాలు వేగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి క్లీన్ చేసుకున్న చింతాకుని వేసి బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న ఎండుమిర్చిని వేసి రోట్లో దంచాలి. పల్లీలు కూడా వేసి బాగా మెత్తగా దంచాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. పల్లీలు బాగా మెత్తగా అయిన తర్వాత టమాటాలు వేసి దంచాలి. ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. మిక్సీలో వేస్తే బాగుండదు. ఎప్పుడు కూడా మేము రోట్లోనే పచ్చడి చేస్తాము. పై పొక్కులు తీసేయాలా, టమాటాల మీద ఇవి మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు చింతాకు వేసుకోవాలి. ఉడికించుకున్న చింతాకుని వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చడిలో ఉల్లిపాయలు వేసి ఒక్క మొక్కగా దంచితే ప్రతి పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటుంటే ఆ పంటి కింద ఉల్లిపాయ ముక్క పడుతుంటే చాలా రుచిగా ఉంటుంది అన్నం తినేటప్పుడు. తప్పనిసరిగా ఉల్లిపాయ అనేది వేయండి పచ్చడిలో. చూసారా, పుల్ల పుల్లగా కారం కారంగా చింతాకు రోటి పచ్చడి రెడీ అయిపోయింది. నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే.